హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు ఆశక్కలు అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత మీ గురించి మరొక వీడియో వచ్చేసింది. ఒక ఆశక్క అయితే చాలా రోజుల నుంచి వీడియో చేయమని అడుగుతున్నారు, అందుకే వీడియో చేశాం ఫ్రెండ్స్. ఆమెకి ఎదురైన కష్టాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటూ కామెంట్ చేసింది కాబట్టి వీడియో చేశాము. ఒకరు కాదు, ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఈ వీడియో చేయమని అయితే అడిగారు. అందరు కాంబినేషన్ కలిపి అయితే వీడియో చేశాము ఫ్రెండ్స్. మీరు చూడగానే నచ్చుతుందని ఖచ్చితంగా అనిపిస్తుంది. మీకు ఎదురైన కష్టాలను మీరు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఒక లైన్ రెండు లైన్లో అయినా సరే మేము వీడియో చేస్తాము. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీడియో చూడగానే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వరమా, ఓ వరమ్మా. ఆ ఎవరు? తినేటప్పుడే వస్తారు. ఇక ట్యాబ్లెట్లు అవి ఇవి అని పానం తింటారు. నిమ్మలంగా తినడానికి కూడా లేదు పరిస్థితి. ఆ నేను చెల్లా రమణి, జర వస్తావా? నేనే వస్తున్నా. రా నువ్వే రా రమక్క, నేను తింటున్నా. ఏమో ఇది బాకున్నోళ్ళు నిలబడ్డట్టు పొద్దుగా లేవంగానే వాకిట్లోకి వచ్చి నిలబడ్డది. ఏం రమా గిట్లొచ్చినావు? ఏం లేదు నర్సక్క, పొద్దుగా లేచి నుంచి బాగా మిడుసులు నొస్తున్నాయి, తల నొస్తున్నది, కాలు చేతులు వీక్తున్నాయి. ఏమన్నా టాబ్లెట్లు ఇస్తుందేమో వరమ్మ అని వచ్చిన. ఇక పిలిస్తే వలుకుతలేదు, లోపలనే ఉన్నట్టుంది. తయారైంది ఇక డ్యూటీకి ఎక్కాలనేమో కదా, తొమ్మిది కానీ ఏది ఇక పోతుంది. ఇప్పుడు పోతే సాయంత్రం దాకా ఇంటికి రాదు. ఇక డ్యూటీ చేస్తుంది కదా డ్యూటీ. అగో గట్లంటవేమే నర్సక్క, అందరు బాగోగులు చూస్తుంది, మంచిదే కదా పొల్లా. గట్లా తిరగాలి పడితే పొద్దుగా లేవంగానే. అదో పాసుల డ్యూటీ గుట్టుకొచ్చేది కాదు, కుమ్ముకొచ్చేది కాదు. ఊరందరేమో డ్యూటీ చేస్తున్నది, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నది నీ కోడలంట అని ఊళ్ళందరూ ఆరిపోసుకుంటారు. ఇది పోతుంది పొద్దుగాల, సాయంత్రం ఐదు గంటలకు వస్తుంది ఇంటికి. ఆ ఏడ కూలి పోయినా కూడా ఐదారు వందలు తెచ్చుకుంటున్నారు. ఏండ్ల నుంచి చేస్తున్నది గానే అన్నదా డ్యూటీ. అట్లా అనుకున్నారు సక్క. అదే కొన్ని రోజులైతే మంచిగా అవుతుంది, జీతాలు పెరిగితే వాళ్ళ భవిష్యత్తే మంచిగా ఉంటుంది. కష్టపడితేనే కదా ముందు ముందు మంచిగా అవుతుంది. ఇక పోతా తలనొప్పి వస్తుంది, నీ మాటలకు నాకు ఇంకా తలనొప్పి వచ్చేటట్టున్నది. పో తెచ్చుకోపో, ఉన్న తింటున్నది కదా, రెడీ అయ్యింది తింటున్నది పో. ఓయో ఇది పొద్దుగా లేవంగానే కోడల మీద ఆరిపోసుకున్నాడు స్టార్ట్ చేసింది. అగో తింటున్నావు చెల్లెవారమ్మ? అవును రమక్క తింటున్నా. ఇగో డ్యూటీకి టైం అయింది కదా పోవాలి. మీ అత్త గట్లంటదేం చెల్లె? ఏమంటుంది? రెడీ అయింది పోతుంది ఇక డ్యూటీకి అని అంటుందా? అబ్బా కరెక్ట్ ఎట్లా చెప్పినావు చెల్లె, అదే మాట అన్నది. మా అత్త ఇరవై ఏండ్ల నుంచి గదే మాట మాట్లాడుతుంది. ఇక పోతుంది గవర్నమెంట్ జాబుకి, ఇక రెడీ అవుతున్నది అని ఇదే మాట అంటది, ఊరంతా కూడా చెప్పేస్తుంది. విని విని చెవులకే రక్తమే వస్తుంది అక్క. అదే నా వల్ల నిన్ను తిట్టినా ఏమని నాకు అనిపించింది చెల్లె. తలనొస్తుంది బాగా సర్దయింది, కాలు చేతులు గుంజుతున్నాయి, జర ఓ టాబ్లెట్ ఇస్తావేమో అని వచ్చిన. సరే అక్క ఇస్తా, జర రెండు నిమిషాలు వస్తా.
ఇక తీసుకో అక్క, తిని వేసుకో పారాసెటమాల్, సర్ది తగ్గుతుంది జర, తలనొప్పి కూడా తగ్గుతుంది, ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి, అన్నిటికీ నివారణ ఇది ఒక్కటే. అయ్యో వరమ్మా, నా వల్ల సగం తినేసి ఆపేస్తివా, ఏమి తినిపో. ఏ లేదక్క, చాలాసేపు అయ్యే, నేను రెడీ అయినా తిని పోదామనే ఇక తొందర తొందరగా తింటున్నా, తినేసిన. సరే చెల్లె, ఎప్పుడు తలనొప్పి వచ్చినా సర్ది అయినా నువ్వు ఇచ్చిన టాబ్లెట్లే వేసుకుంటా, నేను ఏ హాస్పిటల్కి పోను, ఏ మెడికల్ షాప్లో కొనుక్కొచ్చుకోను. నీ కడుపు చల్లగా ఉండ చెల్లె. టాబ్లెట్లు ఇస్తేనేమో మంచిదంటారు, ఒకవేళ టాబ్లెట్లు కూడా లేకపోతే లేవు తర్వాత తెచ్చినాక ఇస్తా అంటే ఇది పీస్ ముఖంది, దీని ఇంట్లోకైనా ఇస్తున్నా, అది గవర్నమెంట్ హాస్పిటల్కైనా తెస్తుంది కదా, ఇక ఇయ్యడానికి ఏమవుతుంది దీనికి? అబ్బో చిన్నది కాదు అది ఇది అని అందరికీ చెప్పుక తిరుగుతారు. ఇప్పుడేమో టాబ్లెట్ ఇవ్వగానే నీ కడుపు చల్లగా ఉండ, ఎప్పుడైనా హాస్పిటల్కి పోను చెల్ల, గవర్నమెంట్ హాస్పిటల్ ఏ వాడతా, నువ్వు ఇచ్చినే వాడతా అని కథలు పడతారు. పోవాలి ఇక లేట్ అవుతుంది. మళ్ళేం సర్వే చేస్తున్నావరమ్మా? రోజు సర్వే చేయాలి పోషక్క, ఒక్క రోజుతో ఆగేది కాదు ఇది. ఏఎన్సీలు కావాలి, డెలివరీలు కావాలి, గవర్నమెంట్లకే తీసుకురావాలి. ఇంజక్షన్లు డ్యూ ఉన్నాయా, మళ్ళీ ఏమన్నా డెలివరీలు ఉన్నాయా, ఏమైనా బీపీ షుగర్లు కొత్తగా ఎవరికైనా వచ్చినాయా, జ్వరాలు ఎవరికైనా ఉన్నాయా, రికార్డులు సరిగ్గా ఉన్నాయా లేవా చూసుకోవడము, ఏఎన్సీ వాళ్ళు హాస్పిటల్కి వస్తున్నారా లేదా, ఇవన్నిటి కోసము రోజు ఇరవై ఇండ్లు తిరగాలి, తిరుక్కుంటా అడగాలి. వాయవో చిన్న కథ లేదే. ఏఎన్సీ వాళ్ళు కావాలంటే ఏమది చెల్లె? ఏఎన్సీలు అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నారా గల్లీలా, కొత్తగా ఎవరైనా పెళ్ళైన వాళ్ళు నెల తప్పుతారు కదా, వాళ్ళది మేము రిజిస్ట్రేషన్ చేయాలి. నేను అన్ని డీటెయిల్స్ తీసుకొని పోతా, మా సిస్టర్ అమ్మనేమో ఆన్లైన్లో చేస్తుంది అన్నమాట. బుక్ తెచ్చి మళ్ళా వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి నెల నెలకు మళ్ళీ చెకప్లు చేపియాలి పోషక్క. ఇవన్నీ కథలు ఉంటాయి. డెలివరీ అయ్యేదాకా మళ్ళా చూస్తూనే ఉండాలి ఇక వాళ్ళను. ఎప్పుడు హాస్పిటల్కి పోవాలో టైమే తెలియదు ఇక. ఏ రాత్రి అంటే ఆ రాత్రి, ఏ పగలంటే ఆ పగలు, వాళ్ళకి ఏమైనా కూడా వెంటుండి చూసుకోవాలి. గా గటికింది లచ్చక్క కోడలు ప్రెగ్నెంట్ ఉన్నదే, మరి రాసుకుంటివా లేదా, మర్చిపోయినవా? ఇప్పుడు తొమ్మిది నెలలంట, ఎవరు రాసుకోలేరంట. మరి హాస్పిటల్కి పోతున్నామంటే ఏ హాస్పిటల్కి పోయిరని అడిగిన నిన్న. గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటలేం మేము, ప్రైవేట్లోనే చూపించుకుంటున్నాము, మా దగ్గర మా డబ్బులు ఉన్నాయి, మేము గవర్నమెంట్కి ఎందుకు పోతాము అనబట్రి నిన్న రాత్రి పోతున్న వాళ్ళ ఇంటికి. అవును నువ్వద్దే పోషక్క, వాళ్ళకు డబ్బులు ఎక్కువ ఉన్నాయంట, ప్రైవేట్కు పోతున్నారు. గవర్నమెంట్లో నేను రాసుకుంటా అంటే కూడా వద్దు మా కోడలు ఈడ డెలివరీ కాదు, ప్రైవేట్ హాస్పిటల్కి పోతాం మేము, మేము ఈడ చేయించుకోము, వాళ్ళ అమ్మగారే చూసుకుంటారా అని అనబట్టే వాళ్ళ అత్త కోనరాల ఆమె. చూపించుకోని మరి నీదేం పోయింది, నీ పని నువ్వు చూసుకో చెల్లె. అంతే పోషక్క, నాకొచ్చేటి నాకొస్తాయి, మందరిగా ధనవంతులే ఉంటారు.
అమ్మా అమ్మా అమ్మా, ఏమైందే పిల్ల, మళ్ళీ ఏమన్నా కడుపు నొప్పి వస్తుందా? అమ్మా అమ్మా నొప్పి వస్తుందే అమ్మా. అయ్యో అయ్యో అయ్యో, తొమ్మిది నెలలు నిన్నే మరి నొప్పులు రావట్టేనా ఏమే పోరికి? ఏమైతుంది బిడ్డ? అమ్మమ్మ నాకు బాగా నొప్పి వస్తుంది, వీపుల నుంచి ఇగో ముంగట రెండు దగ్గర నొప్పి వస్తుంది అమ్మమ్మ. ఆ వీపుల నుంచి ముంగటేమదే, నాకు అర్థం కాలేదు. అబ్బా నాకు నొప్పి వస్తుంది అంటే నువ్వు కామెడీ చేస్తావేమే అమ్మమ్మ? కామెడీ కాదు బిడ్డ, నీకు ఎట్లా నొప్పి వస్తుంది? ఇట్లా బాగా నొప్పి వస్తుందా, ఎట్లా మెల్లగా నొప్పి వస్తుందా? ఇవి పొద్దులే కదా మరి. ఏ నాకు కాలు ఏ ఆడతలేదు, ఏం చేతునే? ఎట్లా నొప్పి వస్తుందంటే ఎట్లా చెప్పండి నీకు? అయ్యో బిడ్డ, ఇప్పుడే నొప్పులు రావట్టే, ఏం చేతు? నా కాలు ఆడతలేదు, మీ అమ్మ నాయననేమో పేట కోయిరి, ఏం చేయాలి బిడ్డ నేను ఇప్పుడు? ఎటు పోతున్నావు వరమ్మ? ఇక్కడనే సర్వేకి వచ్చిన పెద్దమ్మ. ఓ సమయానికి వరమ్మ కూడా పోతున్నది అక్కడి నుంచి. ఓ పిల్ల వరమ్మ, ఇట్రా ఒకసారి. ఏమైందమ్మా అట్లా గాబర పడుతున్నావు? ఇగో జర చూడు బిడ్డ, ఇగో నొప్పులు వస్తున్నాయి అనబట్టే పిల్ల కాన్పుకొచ్చింది. నాకేం అర్థమైతలేదు, కాజే ఆడతలేదు, ఇంట్లో ఎవరు లేరు, ఇగో నా మీద వదిలేసిపోయిర్రు ఈ పొల్లను, ఏడుస్తున్నది నొప్పి వస్తుందని. అయ్యో ఇంట్లో టెన్షన్ వేయడానికి ఏముందమ్మా, ఏడ రిజిస్ట్రేషన్ చేసుకున్నావురా? నొప్పులు వస్తున్నట్టునే ఇంకేముంది, ఇక డెలివరీ అవుతుంది. రిజిస్ట్రేషన్ చేయించుకొని కార్డు బుక్ అవన్నీ నీ దగ్గర ఉన్నాయి కదా, బీపీ బ్లడ్ అవన్నీ టెస్టులు ఉన్నాయి కదా, ఏం టెన్షన్ పడకు, మంచిగా అవుతుంది. ఫస్ట్ కాన్పా? అవునక్క, ఫస్ట్ కాన్పే అన్నీ ఉన్నాయి, అన్ని ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపించుకున్నా, గవర్నమెంట్ హాస్పిటల్లో ఏమి చూపించుకోలేదక్క. చూస్తారా ఇప్పుడు పోతే? చూస్తారమ్మా, ఎందుకు చూడరు, నీ దగ్గర అన్ని రిపోర్ట్లు ఉంటే చూస్తారు కానీ ఫస్ట్ నుంచి చెకప్కి ఎందుకు రాలేవని అడుగుతారు. మదర్ ప్లేస్ అని చెప్దాం కానీ పా మరి, నేను కూడా నీతో పాటు వస్తా. అదే బిడ్డ, సమయానికి వచ్చిన నీ కడుపు చల్లగా ఉండని కాలు మొక్త జర ఆటోలో కొలకన్నా ఫోన్ చేయి బిడ్డ, ఇంట్లో అందరూ ఊళ్ళో లేరు, ఎటు పోయిరో ఎక్కన్నో, నా మీద వదిలేసిపోయిరు పిల్లను, నాకేమో భయం భయం అవుతుంది. ఇక జర నీకు దండం పెడతా, ఆటోలో నొల్లనన్న పిలిపి బిడ్డ గవర్నమెంట్ హాస్పిటల్కి, ఇక నీకు తెలిసిన వాళ్ళు ఉంటారు, జర ఎంబడుండు బిడ్డ, నీకు దండం పెడతా, పుణ్యం ఉంటుంది. అరే నువ్వేం భయపడకు, నేనున్నా కదా, గవర్నమెంట్ హాస్పిటల్కి దొలకపోతా గానీ ఆటోకి ఫోన్ చేస్తా, నువ్వు కూల్గా కూర్చో, ఏం భయపడకు నువ్వు, నేనున్నా కదా. అక్క నొప్పి వస్తుంది, బాగా నొప్పి వస్తుంది అక్క, సుద్రాస్తలేదు, తొందరగా ఆటోకు ఫోన్ చేయక్క. సరే నేను ఫోన్ చేస్తాను, నువ్వేం టెన్షన్ పడకమ్మా, కూసో. కూసుంటే ఇంకెక్కువ నొప్పి వస్తుంది అక్క, నువ్వు ఇట్లనే ఫోన్ చెయ్యి, పోదాము. పెద్దమ్మ నువ్వు బ్యాగ్ తీసుకొని అన్ని కాటన్ బట్టలు అవన్నీ పెట్టుకోపో, ఆమెకు నైటీలు కాటన్ డ్రెస్సులు అవన్నీ పెట్టుకోపో, రెండు మూడు ఓ దుప్పటి కూడా పెట్టుకోపో. తొందరగా రాపో, నేను ఫోన్ చేస్తా అంబులెన్స్కు. సరే బిడ్డ ఇప్పుడే పోతా, అన్ని సర్దుకొని వస్తా.
చూసిరుగా దోస్తులు, ఈ రోజు వీడియో ఇదన్నమాట. మన మన ఆశా వర్కర్ల గురించి వీడియో చేయట్లేదని ఆశక్కలు అయితే వీడియో కింద కామెంట్లు చేస్తున్నారు. మీకోసం అయితే ఈ వీడియో చేశాము. ఒక ఆశక్క చాలా రోజుల కింద ఈ వీడియో చేయమని కామెంట్ చేసింది. మదర్ ప్లేస్ అయినా కోడలైనా ఎవరైనా మేమైతే అన్ని సేవలు చేస్తాము, మాకైతే గుర్తింపు లేదు అని చెప్పేసి బాధపడుతూ కామెంట్ అయితే పెద్దగా రాసింది ఆశక్క. దానికోసమే ఈ రోజు వీడియో చేశాం ఫ్రెండ్స్. మీరందరు వీడియో చూశారు కదా, నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఆశా గ్రూప్లలో అన్నిట్లో హెల్త్ గ్రూప్లలో షేర్ చేయండి దోస్తులు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.